పాలిని మాతాకి
జై.
దండం పెట్టుకున్నాము.
నిరుపేదల దేవుడయో గుడిలేని రాముడయో.
అందరికీ నమస్కారం. ఈరోజు మా ఛానల్ యొక్క లోగో ఆవిష్కరణ ఆ, నవీన్ శర్మ గారి యొక్క ఆధ్వర్యంలో ఆ, జరుగుతున్నది. సో అతని యొక్క ఆశీస్సులు మాకు ఎల్లప్పుడూ ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాము. అదేవిధంగా మాకు ఎల్లప్పుడూ సపోర్ట్ చేస్తూ మా బ్యాక్ బోన్గా ఉంటూ మీరు ఏ పని చేసినా నేను ఎల్లప్పుడూ మీకు సపోర్ట్ చేస్తాను అంటున్న మా నరేష్ యాదవ్ గారికి కూడా స్పెషల్గా thank you చెప్పుకుంటున్నాము. సో ఈరోజు లోగో ఆవిష్కరణకి ఎల్లప్పుడూ ఈ మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేస్తూ ఆ, ఎల్లప్పుడూ సపోర్ట్ చేయవలసిందిగా కోరుచున్నాం.
జగదంబ విశ్వపాలిని మాతాకి.
జై.
ఈరోజు ఫేస్ టు ఫేస్ మీడియా అనేటువంటి ఒక కొత్త యూట్యూబ్ ఛానల్ని మన రేణుకా రాజరాజేశ్వరి పీఠంలో అమ్మవారి ఆశీస్సులు ఎల్లవేళలా ఉండాలని ఈ యువత, ఈ పిల్లలు ఈరోజు ముందుకు రావడం ఎంతో గొప్ప విషయం. ఎందుకంటే చదువుకున్న యువత అందరూ ప్రభుత్వ ఉద్యోగాలని చెప్పి లేకుంటే ప్రైవేట్ జాబులని ఇతరులపై ఆధారపడకుండా ఈ సెల్ఫ్ ఎంప్లాయ్మెంట్, మన దేశ ప్రధాని చెప్పిన విధంగా ఈ సెల్ఫ్ ఎంప్లాయ్మెంట్ అనేటువంటిది చాలా గొప్ప విషయం. వాళ్ళు వాళ్ళే కాకుండా పది మందికి ఉపయోగపడే విధంగా ఈ విధంగా యువత ముందుకు వెళ్ళడం చాలా హర్షణీయమైనటువంటిది. కనుక ఈ ఎఫ్ టు ఎఫ్ అనే మీడియా ఛానల్లో అన్ని ఆధ్యాత్మిక, సామాజిక ఇంటర్వ్యూస్, ఇటువంటి ఇతరత్ర కార్యక్రమాలు, స్పోర్ట్స్కి సంబంధించింది ప్రతి ఒక్క కార్యక్రమం కూడా ఇందులో ఉంటుంది. కనుక ఇటువంటి యువతను మనం ప్రోత్సహించాలి. ఈ ఛానల్ని సాధ్యమైనంత వరకు సబ్స్క్రైబ్ చేసుకొని ఈ పిల్లల్ని ప్రోత్సహిస్తూ ఉంటే వీళ్ళని చూసి ఇంకొక పది మంది ఇటువంటి దారిలో వచ్చి ఇతరులపై ఆధారపడకుండా సెల్ఫ్ ఎంప్లాయ్మెంట్ దిశగా ముందుకు వెళ్తారని ఆ రేణుకా రాజరాజేశ్వరి యొక్క ఆశీస్సులు ఈ యువతకు, ఈ పిల్లలకు ఎల్లవేళలా ఉండాలని మనస్ఫూర్తిగా అభినందిస్తూ, ఆకాంక్షిస్తూ ఈ కార్యక్రమం, ఈ ఛానల్ సక్సెస్ఫుల్ గా ముందుకు వెళ్ళాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ జగదంబ విశ్వపాలిని మాతాకి జై.
జై.